ఓ సత్యబాబు.
దాజుడు అలా దాజుడు కదా.
ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా కొత్తపల్లి గ్రామంలో గత 60 సంవత్సరాల నుండి వీరభద్ర స్వామికి మేము ఈ రథాల బండ్లు కట్టుకోవడం మాకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. గత 60 సంవత్సరాల నుండి మాకు రెండు మూడు బండ్ల నుండి ఆ దేవుని దయ వల్ల ఇప్పటికీ 75 బండ్ల వరకు మేము కోరిన కోరికలు తీర్చడం వల్ల మేము కట్టుకోవడం జరుగుతుంది. ఆ వీరభద్ర స్వామి అనుగ్రహం వల్ల మా కొత్తపల్లి ప్రజలందరూ అందరూ సుఖ సంతోషాలతోని, ఆయురారోగ్యాలతోని, పాడి పంటలు, పశువులతోని అందరూ బాగుంటున్నారు. అదేవిధంగా వీరభద్రుడి దయ వల్ల అందరూ రథాలు కట్టుకొని మంచిగా క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటున్నాను.
అందరికీ సంక్రాంతి రథోత్సవ కార్యక్రమానికి వచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కొత్తపల్లి గ్రామ ప్రజలందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా కొత్తపల్లి గ్రామంలో ఆనవాయితీగా గత 60 సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి రథోత్సవ కార్యక్రమం అనేది వాళ్ళు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి వీరభద్రస్వామి యొక్క వారి మొక్కుకోవడం, మొక్కుకున్న తరుణంలో ఆ పను అంటే అటువంటి పనులు, క్లిష్టంగా ఉన్నటువంటి పనులు కూడా జరగడం వల్ల ఇటువంటి రథాలు ఇప్పుడు కట్టేటువంటి 75 రథాలలో ప్రతి ఒక్కరు ఒక్కొక్క మొక్కు ఉన్నటువంటి వాళ్ళే తప్ప ఉత్తగా ఏదో సంబరానికి కట్టే వాళ్ళు కాదు. అది గత 65 నుంచి 70 సంవత్సరాల నుంచి మాకు ఇట్లా ఈ ఆనవాయితీగా రావడం జరుగుతుంది. అది ఏంటంటే మండలంలో కొత్తపల్లి గ్రామానికి రావడం మాత్రం కొత్తపల్లి గ్రామ ప్రజలందరి తరఫున నేను ఆ స్వామివారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వామి దేవస్థానము మరియు కొత్తపల్లిలో సుమారు మా అమ్మ 95 సంవత్సరాలు ఉంటుంది. 70 ఏండ్ల సంధి క్రితం కూడా అప్పుడు ఒక నాలుగు రథాలతోని ప్రారంభమైనది. నాలుగు రథాలంటే అప్పుడు చాలా పెద్దవాళ్ళు, ఉన్నత కుటుంబంలో ఉన్న వాళ్ళే, దొరలు మరి పెద్ద రెడ్డీసు వాళ్ళతోని మొదలైనది. సుమారు అంచెలంచెలుగా ఈరోజు 4 నుండి 70 రథాల వరకు ఈ యొక్క వీరభద్రస్వామి రథాలు ప్రతి సంవత్సరం సంవత్సరము పెరుగుతూనే ఉన్నది. వీరభద్రస్వామి దేవుడు ఎవరికైతే ఎలాంటి కోరికలు కోరుకుంటారో అలాంటి కోరికలు నమ్మకంగా అయితేనే ప్రగాఢ నమ్మకము ఈ యొక్క కొత్తపల్లి ప్రజలకు ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క బండ్లు కట్టాలంటే ఈరోజు సామాన్యమైన ముచ్చట కాదు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కట్టేదంటే శీల కావాలి, ఎడ్లు కావాలి, బండ్లు కావాలి, ఎన్నో ఇబ్బందులతోని కూడుకున్న పని. ఇది సామాన్యమైన పని కాదు. దేవుడు ఎంతో వరాలు ఇస్తాడు కాబట్టి ఈ విధంగా ఈ కొత్తపల్లిలో రథాలు అంచెలంచెలుగా పెరుగుతున్నది. మరి ఈ రథాలు కట్టిన వారికి కూడా అందరికీ మంచి జరుగుతున్నది. ఇంకా కూడా చాలామంది ముందుకొచ్చి ఎంత తిప్పలైనా ఈ వీరభద్రస్వామి రథాలు కట్టాలి, వీరభద్రస్వామి దగ్గరికి పోవాలి, వీరభద్రస్వామిని ధరించుకోవాలి. వీరభద్రస్వామి ఏదైతే కోరికలు కోరుకుంటారో ఆ వీరభద్రస్వామికి తప్పకుండా జరుగుతున్నది. వీరభద్రస్వామి కోరిన కోరికలు వీరభద్రస్వామిగా ఈ యొక్క వీరభద్రస్వామి నమ్మకం అయింది. కోరిన కోరికలు అంటే కోర మీసాలు అంటే వీరభద్రస్వామికి చాలా ఇష్టము. కోరిన మీసాలు కూడా కడతారు. వీరభద్రస్వామి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తుండు. మరి ఈనాటి ఎమ్మెల్యే గారు ప్రస్తుత రవాణా శాఖ మంత్రి మరియు బీసీ మంత్రులు ఈ యొక్క దేవస్థానానికి ఎలాంటి ఇబ్బందులు కాకుండా వచ్చే ప్రజలకు కూడా అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తుండు. ఇంతకుముందు రోడ్డు సౌకర్యము చాలా ఇబ్బంది ఉండే. ఈసారి రోడ్డు సౌకర్యం కూడా మరి పంచాయతీరాజ్ మినిస్టర్తో మాట్లాడి మరి పంచాయతీరాజ్ వాళ్ళతో కూడా రోడ్డు డబుల్ రోడ్డు నెంబర్ 1గా చేసి మంచిగా చేసినాడు. ఇంకా కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్ని విధాలుగా ఇప్పుడున్న మన బీసీ మంత్రి గారు అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తున్నారు.